Hi viewers, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాస్తవానికి Chandrababu Naidu వస్తే వీళ్ళని తీసేస్తారని చెప్పేసి అన్నారు. బట్ వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు, సో తీయటానికి ఉండదు. దట్టు వాళ్ళు ఎగ్జామ్స్ రాసే వచ్చినారు. ఆ ఎగ్జామ్స్ అంటే పేపర్ లీక్ అయినా అది నేను చాలా 1.25 లక్షలు వచ్చాము, బట్ ఎవరు పట్టించుకుని వదిలేద్దాం. ఇందులో కొంతమంది సరిగా పని చేయట్లేదు అన్నట్టు, కొంతమందికి ఏ పని లేదన్నట్టు, వస్తున్నారు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు వెళ్తున్నారు అని అలా అంటారు. బట్ మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళు కామెంట్స్ పెడతారు, వర్క్ హెవీ వర్క్ అండి, మాది కానీ వర్క్ కూడా చేపిస్తున్నారు, బయట రూమర్లు తప్ప వేరే కాదని అంటున్నారు. ఇంకొంతమంది మీరు చేసే వర్క్ ఏంటి బాబు, ఎవరు ఒకరిద్దరు తప్ప మిగతా ఖాళీ కదా అంటున్నారు. సో నిజ నిజాలు ఏంటనేది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి తెలియాలి. నేను ఏపీలో ఉండలేదు కాబట్టి నాకు తెలియదు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, వీళ్ళు అసలు ఆఫీస్లో ఉంటున్నారా లేదు వచ్చి పనిచేసి వెళ్ళిపోతున్నారా అన్నప్పుడు 1.25 లక్ష డౌట్లు అయితే వైసీపీ హయాంలో ఉన్నాయి. ఎందుకంటే ఆడిందాట పాడింది పాట. ఈ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కొన్ని చోట్ల వార్డు వాలంటీర్లు గ్రామ వాలంటీర్లు నెత్తిన పెట్టేశారు పనులని, కొన్ని సందర్భాల్లో వాళ్ళు వీళ్ళు నెత్తిన పెట్టేవాళ్ళు. సో అక్కడ పొలిటికల్గా ఎవరికైతే పరపతి ఉందో వాళ్ళు ఏది కోరితే జరిగింది అక్కడ. జస్ట్ రోజుకు ఒకసారి వచ్చి పని చేస్తే సరిపోద్ది అన్నట్టు. సో వీటన్నిటికి చెక్ పెడతాం కోసం ఏం చేశారు, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేదాన్ని అసలు టచ్ కూడా చేయట్లే, అసలు ఆ వ్యవస్థ లేదని చెప్పేసి అంటున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, మీరు వచ్చేటప్పుడు పని చేయాలి, వెళ్ళేటప్పుడు పంచి వేయాలి. That means in and out timings కరెక్ట్గా ఉండాలి. రెండిట్లు ఏ ఒక్కటి లేకపోయినా ఆ రోజు మీరు ఆబ్సెంట్. అంటే ఓ రకంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిలో వైసీపీ చెప్పినట్టే 50% వాళ్ళే ఉన్నారని చెప్పి జనాలు కూడా అర్థమవుతుంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అయితే 90% మనోళ్ళు అని చెప్పేసి విజయసాయి రెడ్డి అన్నాడు. అందుకే ఆ వ్యవస్థ ఆల్మోస్ట్ పక్కన పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి ఇందులో కంటిన్యూ చేయట్లేదు. సో ఇప్పుడు ఈ 50% వైసీపీ వాళ్ళు కానీ, 50% నార్మల్ వాళ్ళు కానీ, ఓవరాల్గా అంతా కూడా ఇప్పుడు వచ్చేసి ఏంటి, ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వారు చేసే పని అన్నది తీసుకునే రూపాయికి తగ్గట్టుగా గొప్పగా ఉండాలి. ఇక రానున్న రోజులలో వీరిని ప్రభుత్వ శాఖలలో వేరే వేరే డిపార్ట్మెంట్లో అసైన్ చేయొచ్చు అంటున్నారు. అప్పుడు ఇక లైఫ్ ఇంకా బాగుంటుంది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇక నుంచి మీరు ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవ్వాల్సిందే, బైలాస్ ఫాలో అవ్వాల్సిందే, ఇన్ అండ్ అవుట్ పంచి వేయాల్సిందే.